ఎంతోమంది బిడ్డలు చాలామంది క్రమశిక్షణ లేక, డిసిప్లిన్ లేక, తల్లిదండ్రుల యొక్క కాపుదలు లేకుండా ఇష్టానుసారంగా వెళ్ళి ఇష్టానుసారంగా చేస్తున్నారు. చాలామంది ఉద్యోగం చేస్తున్నారు కూడా, మరి భార్య భర్తలు ఉద్యోగం, పిల్లల్ని నిర్లక్ష్యంగా వదిలిపెట్టి చాలామంది దేవుని భయము భక్తిలో పెంచకుండా ఎంతోమంది పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ చిన్న అమ్మాయి మనం చూసినట్లయితే వారితో కూడా ప్రార్థనలో ఉంటుంది. ఎంత సంతోషం! చిన్నది చిన్నది ఇంకేం చేస్తుంది తెలుసా? పేతురు యొక్క స్వరాన్ని ఆలకిస్తుంది. నేను అనుకుంటాను ఇంతకుముందు పేతురుతో వెళ్ళి ఉండొచ్చు. పేతురు వాక్యం చెప్పినప్పుడు, పేతురు స్వస్థత చేసినప్పుడు, పేతురు అద్భుతాలు చేసినప్పుడు పేతురు యొక్క స్వరాన్ని వింటుంది. ఈరోజు నువ్వు ఏసే స్వరం వింటున్నావా? ఏసే స్వరాన్ని గుర్తుపడుతున్నావా? చాలా మంది చూడండి, వినగల చెవులు మనకు వినడం లేదు. ఒక చిన్న అమ్మాయి పేతురు గురించి ఎంత జ్ఞానం. చిన్నపిల్లలు చూడండి, వాళ్ళ యొక్క సైకాలజీ. నేను బీఈడి చేశాను. బీఈడి చేసినప్పుడు సైకాలజీ, చిన్నపిల్లల స్వ ఆ యొక్క మనస్తత్వం ఏంటంటే ఇమిటేషన్ చేస్తారు. ఇమిటేషన్ ఇమిటేషన్ అంటే వాళ్ళు అది చేయడం. తల్లిదండ్రులు తాగుడు మొదలు పెడితే వాళ్ళు కూడా తాగుతారు. తల్లిదండ్రులు సిగరెట్ తాగితే సిగరెట్లు తాగుతారు. వ్యసనాలకు లోనైతే మరి పాపంలో జీవిస్తే పిల్లలు కూడా వాళ్ళని చూస్తూ ఉంటారు, అనుకరిస్తుంటారు. ఇమిటేషన్ అంటే తల్లిదండ్రులు ఏ విధంగా ఉంటే పిల్లలు కూడా అదే విధంగా ఉండాలి, ఆలోచనలు ఉంటారు. ఈ సమయంలో సహోదరా సహోదరి, దేవుడు నీకు నాకు ఇచ్చిన మన పిల్లల్ని ఏ విధంగా భయము భక్తిలో పెంచుతున్నామా ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మనం అక్కడ చూసినట్లయితే నాలుగో వచనం, మీ పిల్లలను ఏ విధంగా పెంచుతున్నారు, ఏ విధంగా దేవుని భయము భక్తిలో ఉంటుంది. రోదే అనే అమ్మాయి ప్రార్థనలో ఉంటుంది. ఎంత సంతోషం. సండే స్కూల్, నేను అనుకుంటా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు సండే స్కూల్ పంపించవచ్చు. దేవుని వాక్యం మీద, దేవుని బిడ్డల మీద, దేవుని బిడ్డలకు పరిచర్య చేసే విషయంలో, తండ్రులారా
తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక
మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధనలోను వారు పెంచుతున్నారు.
ప్రభువు యొక్క శిక్షలోను బోధనలోను వారిని పెంచుడి.
దేవుని భయము భక్తిలో మనం పెంచుతున్నాము. రోదే అనేటువంటి చిన్నది ప్రార్థన స్థలంకు వెళ్ళి వాడితో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తుంది. చిన్నప్పటి నుంచే ప్రార్థన, ఎంత సంతోషం. సహోదర సహోదరి, ఈరోజు దేవుడు మనకిచ్చిన బిడ్డల్ని దేవుని భయంలో పెంచుతున్నావా?